త్రివేణి మూడవ అధ్యాయము కుంభకోణ యాత్ర. Master CVV గారి తొంభై తొమ్మిదవ జన్మదినం ఆగస్టు నాలుగు పంతొమ్మిది వందల అరవై ఆరు. ఆ సమయానికి కుంభకోణం వెళ్ళి అచట ప్రార్థన చేసి కొనాలనుకున్నాం. నేను, పిన్నమనేని వెంకటప్పయ్య గారు, తోట వెంకటరామయ్య గారు ముగ్గురము నాలుగు రోజులు ముందుగా బయలుదేరాం. మద్రాసులో శ్రీ పోతరాజు నరసింహం గారిని చూచి అక్కడి నుండి పాండిచేరి బస్సులో ప్రయాణం చేశాం. ఈ ప్రాంతము చూస్తూ ఉండగా శ్రీ శాస్త్రిగారు చదువుతుండే చేమకూర వెంకటకవి గారి విజయ విలాసములోని పద్యము గుర్తుకు వచ్చింది. పోకమాకుల మహిమ కప్పురపుటనటి ఆకుతోటల సౌభాగ్యమందెగలదు, ప్రబలు మౌక్తిక సౌధ సంపదల మహిమ వీటిరహి మెచ్చవలయువో వేయునోళ్ళు. పోకమాకులు, కర్పూరపుటరటి ఆకుతోటలతోటి మేడలు గల పట్టణపు సౌందర్యము వర్ణింప వేయి నోళ్లును చాలవని ఒక అర్థము. పోకలు, కర్పూరము, తమలపాకులు, ముత్యములతో చేయబడిన సున్నము కలిపిన విడియపు రుచిని అట్టి తాంబూలము వేసుకొను నోళ్లు గ్రహింపగలవని మరియొక చమత్కారము. ఈ ప్రాంతపు ప్రకృతిని పరిశీలించినప్పుడు అట్లేయుండును. పాండిచేరిలో గురుపాదులు శ్రీ ప్రభాకర శాస్త్రి గారి కుమార్తె వినత, అల్లుడు రామమూర్తి, ఎంఎన్ గారి శిష్యులు కామేశ్వరరావు గారు ఉన్నారు. అచట ప్రార్థన చేసుకుని కడలూరు బస్సులో బయలుదేరాము. కడలూరు నదీ తీరాననున్న చిన్న నగరము. తోటలు, పంట పొలాలతో చూడముచ్చటగా ఉంది. తరువాత కుంభకోణము సమీపించే కొలది సారవంతమైన మాగాణి భూములు, కొబ్బరి తోటలు, అంతా లక్ష్మీ ప్రసన్నమైన ప్రాంతంగా ఉంది. కావేరీ ప్రవాహము వల్ల సారవంతమైన భూములు, పండ్ల తోటలు సస్యశ్యామలంగా ఉన్నాయి. కావేరీ నది చిన్న చిన్న పాయలుగా చీలిపోయి భూమినంతా తడుపుతున్నది. అందులో ఒక పాయ కుంభకోణము ప్రక్కగా ప్రవహిస్తుంది. ఒక పెద్ద కాలువలా ఉందనవచ్చు. ఆ పాయను దాటుతున్నప్పుడు ఏదో పెద్ద కాలువను దాటుతున్న అనుభూతి కలిగింది. అది కావేరీ పాయ అని చెప్పారు. వంతెన మీదుగా కావేరీని దాటాక దక్షిణపుటొడ్డున డబీరు ఈస్ట్ స్ట్రీట్ అను వీధి ఉన్నది. ఆ వీధికి పడమటి వైపున శ్రీ Master CVV గారి నివాస గృహమున్నది. ఆ గృహమునకు ఎదుట తూర్పున యోగా స్కూలు ఉన్నది.
శ్రీ మాస్టర్ గారి ఇంటికి వెళ్ళగానే శ్రీ హెచ్ఆర్ వేణుగోపాలరావు గారు ఎదురు వచ్చి ఎంతో ఆదరముతో లోనికి తీసుకొని పోయిరి. వీరు మాస్టర్ సివివి గారి అల్లుడు. వారి సతీమణి మాస్టర్ గారి కుమార్తె అయిన మంజులమ్మ గారు మమ్ములను ఎంతో ప్రేమతో ఆదరించిరి. మేము అక్కడ అరవదేశము మధ్యలో ఉన్నామను ఆలోచన రాలేదు. తెలుగు మాట్లాడేవారు అక్కడ చాలామంది ఉన్నారు. తెలుగునాట ఉన్నట్లే భావన కలిగింది. శ్రీ మాస్టర్ గారి ఇంటికి ఎదురుగా ఉన్న స్నానఘట్టానికి భగవద్ ఘట్టమని పేరు. మేము కుంభకోణము చేరేటప్పటికీ సాయంత్రం నాలుగు గంటలయ్యింది. ప్రార్థనకింకా వ్యవధి ఉండటం చేత భగవద్ఘట్టానికి స్నానానికి వెళ్ళాము. కావేరి ఎగువన ఎర్ర నేలలో ప్రవహిస్తూ ఉండటం చేత నీళ్లు ఎర్రగా ఉన్నాయి. ఆ ఎర్రని కావేరీ ప్రవాహం చూడగానే నంది తిమ్మన గారి పద్యం గుర్తుకు వచ్చింది. శ్రీరంగేశ్వర నాభి పంకజ రజశ్రీకంఠే చోళేంద్ర తన్వీరాజత్ కుచపాళి కుంకుమము కంటెన్ సహ్యభూభృత్ తటి నీరంధ్రీకృత గైరిక ద్రవము కంటెన్ వన్నెగావించె కావేరీ తోయము కృష్ణరాయడహితోర్వీనాథ రక్తప్రభన్. పారిజాతాపహరణము ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ పద్యము. కావేరీని చూస్తుంటే నా మనసు కొన్ని శతాబ్దాల వెనుకకు పరిగెత్తింది. కృష్ణరాయలు దక్షిణ దిగ్విజయ యాత్రకు వెడలి చోళరాజులను జయించి జయరక్తరంజితమైన కరవాలమును కావేరీలో కడిగినాడట. అప్పుడు కావేరీ నది శ్రీరంగనాథుని నాభిలోని ఎర్ర తామరలోని రజఃకాంతి కంటే ఇంకనూ ఎర్రని కాంతిని వెదజల్లినదట. చోళరాణులు అలంకరించుకొన్న కుంకుమ కంటే ఎర్రనైనదట. కృష్ణరాయల కాలము నాటి ఆంధ్రవీరుల పరాక్రమము, తిమ్మరుసు వంటి మంత్రుల రాజ్య రక్షా దక్షత, రాయల వంటి రాజుల రాజకీయ దక్షత గుర్తుకొచ్చింది. ఈ తంజావూరు మండలమును తరువాత పాలించిన ఆంధ్ర నాయకులు వారి దివ్యస్మృతి చిహ్నముగా నిలిచియున్న సరస్వతీ మహల్ పుస్తక భాండాగారము అన్నియూ గుర్తుకు వచ్చినవి. ఇలా ఆంధ్ర సంస్కృతికి నిలయమైనట్టి ఈ కుంభకోణములో కావేరీ తీరమున మన యోగా స్కూలు వెలసినది.
అటులా స్కూలు వెలయుటకు కారణమైన మాస్టర్ సివివి గారు ఆంధ్రులు. వారి పూర్వులు కృష్ణా తీరవాసులు. కృష్ణా తీరము నుండి కావేరీ తీరమునకు వలస వెళ్ళిరి. వారచట చాలా సంపన్న గృహస్థులుగా నుండిరి. మేము మాస్టర్ గారి ఇంటిలోనికి ప్రవేశించితిమి. మాస్టర్ గారు కుడివైపుననున్న గదిలో నిద్రించుచుండగా వారికి దివ్యానుభూతి కలిగినదట. ఆ గదిలో నుండగానే తోకచుక్క నుండి వెలుగు వచ్చి మాస్టర్ గారిలో కలియగానే మాస్టర్ గారు కొంత సమయము పరవశ స్థితిలో నున్నారట. మామూలు ప్రజ్ఞ వచ్చినప్పటి నుండి వారిలో దివ్యశక్తులు పనిచేయుట ప్రారంభించినవి. ఆ వెనుక ఈ యోగమును స్థాపించిరి. మాస్టర్ గారికి తొలి యోగానుభూతి కలిగిన ఆ గదిలో కూర్చొని నమస్కారము చేసుకొంటిమి. అచటి శక్తి ప్రవాహము అంటే యోగా వర్కింగ్ చాలా ఎక్కువగా నున్నట్లు గుర్తించితిమి. పై అంతస్తులో ప్రేయర్ హాల్ ఉన్నది. పూర్వము డాబాగా ఉండెడిది. ఆ డాబా పైన ఎదురుగానున్న యోగా స్కూలులో ఇతర మీడియములను చేర్చుకొని ప్రార్థనలు, కోర్సులు, బ్రీతింగులు మొదలగు యోగానుష్ఠానములు చేయించిరట. మాస్టర్ గారి శిష్యులను మీడియములు అని వ్యవహరింతురు. మేము పంతొమ్మిది వందల అరవై ఆరు ఆగస్టు నాలుగు ఉదయము ఆ హాలులో కూర్చొని ప్రేయరు చేసుకొనినాము. శ్రీ వేణుగోపాలరావు గారు, శ్రీ మహదేవయ్యర్ గారి కుమారుడు శ్రీ నరసింహం గారు, మాస్టర్ గారి కుమార్తె మంజులమ్మ గారు, వారి కుమార్తె కుమారులు కూడా మాతో ప్రార్థనకు కూర్చునిరి. ఇంగ్లీషు తారీఖుల ప్రకారము మాస్టర్ గారి పుట్టినరోజు అప్పుడు అంటే ఆగస్టు నాలుగు అయినది కానీ తిథుల లెక్కన శ్రావణ పూర్ణిమ నాడు వచ్చెడిది. అచటి సాధకులందరూ శ్రావణ పూర్ణిమ రోజుననే మాస్టర్ గారి జన్మదినోత్సవము జరుపుకొందురట. మేము ఇంగ్లీషు తేదీని అనుసరించి ఆ రోజున ప్రార్థనలు జరుపుకొంటిమి. సాధనలో ఒడలెరుగరాని యోగక్రియ అచట అనుభూతి కందినది. ఇప్పుడు మాస్టర్ గారి కుమారుల సంతతి వారు మాత్రము ఉన్నారు. కుమార్తెలు ఇరువురున్నారు. అందొకరు చిరంజీవి సౌ మంజులమ్మ గారు. వారు కుంభకోణములో మాస్టర్ గారి గృహములోనే ఉంటున్నారు. ఇంకొక కుమార్తె కమలమ్మాళ్ ప్రస్తుతం నాగపూర్లో ఉంటున్నారు. శ్రీ మాస్టర్ గారి మనుమలు మనుమరాళ్ళు కుంభకోణము, మద్రాసు ప్రాంతములో నున్నారు. కుంభకోణము వచ్చే యోగ సాధకులు మాస్టర్ గారి గృహములో తప్పనిసరిగా ప్రార్థనలు జరుపుకొని వెళుతుంటారు. అచట ప్రార్థన చేసుకొనుట ఒక విశిష్టానుభూతి. మరెచ్చటా లభించని శక్తి, ఉత్సాహము, యోగా యాక్టివిటీ ఆ ప్రదేశములో కూర్చున్నంతనే లభిస్తాయి. ఆ స్థల మహాత్మ్యమును తెలుపు ఒక దివ్యానుభూతిని ఇచట వివరిస్తాను.
శ్రీ రాణి సూర్యనారాయణ గారు తెలుగు పండితులు, శ్రీ ప్రభాకర శాస్త్రి గారి శిష్యులు. వారు తంజావూరు సరస్వతీ మహల్ లైబ్రరీలో పనిచేస్తూ ఉండేవారు. తంజావూరు హోటల్లో అరవ సాంబారు సాదము సరిపడక తరచుగా జ్వరం వచ్చేది. ఆ జ్వరానికి నివారణగా ఒక ఉపాయాన్ని కనుగొన్నారు. అదేమీ మందు కాదు, మాకు కాదు. బాగా జ్వరం రాగానే కుంభకోణం ప్రయాణం కావటం, రైలెక్కి కళ్ళు మూసుకొని పరుండి కుంభకోణం స్టేషన్లో లేచేవారు. అంతే, అసలు జ్వరం ఉన్న జాడే ఉండేది కాదు. జ్వరం నివారణ కోసం వచ్చామన్న గుర్తే ఉండేది కాదు. అంతా మరిచిపోయి హాయిగా కుంభకోణం ఊరిలో కాలక్షేపం చేసి సరిగా సాయంకాలం ప్రార్థనకు యోగా స్కూలుకు వచ్చేవారు. అలా వచ్చి కూర్చున్నప్పుడు మాత్రం గుర్తుకు వచ్చేది, అరెరే, మనం జ్వరంతో బాధపడుతూ వచ్చాము, జ్వరం ఎటుపోయింది, భయపడి కుంభకోణం రాకుండా పారిపోయింది, మధ్య మార్గంలోనే జారుకుంది అని నవ్వుకునేవారు. ఇది ఆ స్థల విశేషం. మనలో ప్రసరించే యోగశక్తికి ఆ ప్రదేశం సెంట్రల్ డైనమో. స్వస్తి.